హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చామదుంపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చామదుంపలు తీసుకుని మట్టిపోయే వరకు నీట్గా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకుని అవి ములిగే వరకు వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకుని చింతపండు నీట్గా కడుక్కుని వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన చామదుంపలు తీసుకుని పైన తొక్క తీసేసి ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా తొక్క తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఉల్లిపాయ, టమాటాలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేస్తే ధనియాలు నలగవండి, ఉల్లిపాయలు అవి మెత్తగా అయిపోతాయి. అందుకని సపరేట్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసేసి అది పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కారం, కొంచెం మెంతి పొడి, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. మెంతి పొడి వేస్తేనండి టేస్ట్ చాలా బాగుంటుంది పులుసు. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చామదుంపలు కూడా వేసేసుకుని బాగా కలిపి పులుపుకి సరిపడా చింతపండు రసం వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని ఒక అరకప్పు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని దగ్గరగా ఉడికించుకోవాలండి. చూద్దామండి ఎలా ఉడికిందో. చూడండి, ఇలాగా కరెక్ట్గా ఉడికింది. లాస్ట్లో కొంచెం కసూరి మెత్తి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.